రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ వారికి అండగా నిలబడుతుందని సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక ఎస్కేఆర్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో నిర్వహించిన మీ భద్రత మా బాధ్యత కార్యక్రమంలో స్థానిక నాయకులు, అధికారులతో కలిసి శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఎప్పుడూ అండగా ఉంటుందని, మహిళల గౌరవ మర్యాదలకు ఎవరు విఘాతం కలిగించినా వారు ఎంతటి వారైనా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి వెనుకడుగు లేదని ఆయన అన్నారు. ముఖ్యంగా యువత మహిళల పట్ల గౌరవంగా ఉండాలని, అదేవిధంగా సమాజంలో బాధ్యతాయుతమైన పౌరులుగా తమ బాధ్యతలు నిర్వహిస్తూ సమాజ అభివృద్ధికి తోడ్పడాలని ఆయన హితవు పలికారు. కొంతమంది యువకులు గంజాయి, ఇతర మత్తు పానీయాలకు బానిసలై తమ బాధ్యతలను మర్చిపోతున్నారని, ఇందు మూలంగా వారు చెడు మార్గాన వెళ్లే అవకాశం ఉంటుందన్నారు. మహిళా శక్తి అమోఘమైనదని, వారు ఎటువంటి కార్యక్రమాన్ని తలపెట్టినా విజయవంతమవుతుందన్నారు. మహిళల భద్రత అనేది సమాజంలోని అనేక అంశాలను ప్రభావితం చేసే క్లిష్టమైన అంశమని అన్నారు. మహిళలు మరియు బాలికల భద్రతకు సంబంధించి అన్ని విధాలా తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇందుకోసం మహిళా రక్షక్ అని నూతన కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ ఆవిష్కరించడం జరిగిందని అన్నారు. మహిళలు మరియు బాలికల రక్షణ కొరకు జిల్లా పోలీస్ వారు అందుబాటులో పర్యవేక్షిస్తున్నట్లు ఆయన తెలిపారు. మహిళలు మరియు బాలికలపై నేరాలకు పాల్పడే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించరని, అట్టి వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు పోలీస్ తీసుకుంటుందని అన్నారు. మీ భద్రత మా బాధ్యత అని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ మీకు అండగా ఉంటుందని, ఎటువంటి కష్టం వచ్చినా తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరించడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు ఎస్కేఆర్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ఆవరణలో అధ్యాపకులు, విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, అధికారులు, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మగవాళ్ళని ఎడ్యుకేట్ చేస్తా ఉన్నాం. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని మీరు కమెంట్ చేస్తా ఉన్నారు. అదే మీ ఇంట్లో అక్కో లేకపోతే చెల్లో మీ అమ్మనో నువ్వు ఎలా మాట్లాడగలవా అన్నది వాడికి అర్థమయ్యే విధంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. టూ త్రీ టైమ్స్ చెప్తాం, అయినా కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. కారణం జాబ్స్ లేక, ఉద్యోగాలు లేక. ఎప్పుడైతే నీకు ఉద్యోగాలు లేవో, ఒక బాధ్యత లేదో, గాలి తిరుగుళ్ళు మొదలవుతాయి. ఆ గాలి తిరుగుళ్ళు చాలా ఎక్కువగా ఉన్నాయి, అవన్నీ కూడా సెట్ చేస్తా ఉన్నాం. సో లా అండ్ ఆర్డర్ ఉంది. లా అండ్ ఆర్డర్ ఒక్కలే మిమ్మల్ని సరి చేయలేరు, మీకు మీకు రక్షకుల కింద ఉండలేరు. సో మీరు ఫ్రీగా మీ సమస్యని చెప్పుకోదగ్గ టీం ఒకటి ఉండాలని గౌరవ ఎస్పీ గారితో డిస్కస్ చేస్తే, ఇంతకుముందు మనకి she teams అని ఉండేవి రాజమహేంద్రవరంలో. She teams, ఇలాగే మహిళా పోలీసింగ్ ఉండేది. వాళ్ళు ఏం చేసేవారంటే కాలేజెస్ వదిలే టైంలోని మీ దగ్గర ఉండేవారు.
ఎవరైనా ఆకతాయిలు కమెంట్ చేసినా, అల్లరి పెట్టినా వెంటనే లిఫ్ట్ చేసి తీసుకెళ్ళిపోయేవాడు. కొన్ని రోజులకి over the time she team అనేది ఒకటి ఉంది, మనం వెళ్ళి అక్కడ అల్లరి చేయకూడదు, మనం అల్లరి చేస్తే she team అన్నది మన మీద యాక్షన్ తీసుకుంటారు అని ఒక భయం అనేది మనం సృష్టించగలిగాం. అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో ఉండేది రాజ్ కుమారి గారు ఎస్పీ. సో ఇప్పుడు మళ్ళా అలాంటి she team తీసుకురావాలని ఎస్పీ గారు రిక్వెస్ట్ చేసినప్పుడు మహిళా రక్షక్ అని ఒక టీంని ఇప్పుడు కాన్స్టిట్యూట్ చేశారు. వాళ్ళ బాధ్యత ఏమీ లేదు మహిళా రక్షక్ది. విమెన్ గ్యాదరింగ్స్ లేకపోతే విమెన్ సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్, అది ఆదిత్య అవ్వచ్చు, నారాయణ అవ్వచ్చు, విమెన్స్ కాలేజ్ అవ్వచ్చు, ఎక్కడైతే మహిళలు అధిక శాతం ఉంటారో, ఎక్కడైతే ఆకతాయిలు ఇబ్బంది పెడతారో వీటన్నిటిని లొకేషన్స్ ఒక టెన్ స్పాట్స్ ఐడెంటిఫై చేసుకొని రాజమండ్రి సిటీలో వీళ్ళ పని ఏమీ లేదు. మహిళలు ఎక్కడైతే ఉంటారో అక్కడికి వెళ్తారు, గౌరవంగా చెప్తారు, వింటే సరే సరే, first time second time counselling ఇస్తారు. కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా ఇంకా మారలేకపోతే వాళ్ళకి వాళ్ళ స్టైల్లో ఏం చేస్తారు, వాళ్ళ స్టైల్లో వాళ్ళే చెప్తారు ఏం చేస్తారు. ఇది she team అంటే మహిళా రక్షక ఒక పాత్ర.